శ్రీమాత్రే నమః. జూలై 25 మొదటి శ్రావణ శుక్రవారం పూజా విధానం. ఇంట్లో ఇలా పూజ చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. జూలై 25 రేపే మొదటి శ్రావణ శుక్రవారం. ఇంట్లో ఇలా పూజ చేసుకుంటే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహంతో కోరిన కోరికలు నెరవేరి మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. జూలై 25 అంటే రేపటి నుండి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ఆధ్యాత్మికంగా ఎంతో ప్రాముఖ్యతను కలిగిన మాసం. ఈ మాసంలో చేసే పూజలు, వ్రతాలు మంచి శుభ ఫలితాలను ఇస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. వరలక్ష్మి వ్రతం, మంగళగౌరి వ్రతం వంటి విశిష్టమైన పండుగలు ఈ మాసంలోనే వస్తాయి. శ్రావణ మాసంలో వచ్చే వ్రతాలు, నోములు, పూజలు చేయటం వలన సంతోషంగా ఉండవచ్చు, సకల సౌభాగ్యాలు కలుగుతాయి. శ్రావణ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేయటం కూడా ఆనవాయితీగా వస్తుంది. ఇది స్త్రీలు ఆచరించే ముఖ్యమైన వ్రతం. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. శ్రావణ మాసం రేపటి నుంచి మొదలవుతుంది. శ్రావణ మాసానికి ఉన్న విశిష్టత అంతా కాదు ఇంతా కాదు. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం, మంగళగౌరి వ్రతం వంటి ముఖ్యమైన పూజలు జరుపుకుంటాము. ప్రతి సంవత్సరం జూలై లేదా ఆగస్టులో లక్ష్మీదేవికి పూజలు చేయటం వలన విశేష ఫలితాలను పొందవచ్చు. ఈ మాసాన్ని హిందువులు అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. ముఖ్యంగా శివుడు, లక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువులకు చాలా ప్రీతికరమైన మాసం. ఈ మాసం వర్షాకాలంలో వస్తుంది. ప్రకృతి పచ్చగా కలకలలాడుతూ ఆధ్యాత్మిక వాతావరణానికి అనుకూలంగా ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో మహాశివుడిని పూజించడం వలన శుభ ఫలితాలు లభిస్తాయని నమ్ముతారు. ప్రతి సోమవారం రోజు శివారాధన ప్రత్యేకంగా జరుగుతుంది. అలాగే శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవి పూజకు, ముఖ్యంగా వరలక్ష్మీ వ్రతానికి చాలా ప్రసిద్ధి. ఈ వరలక్ష్మీ వ్రతం చేయటం వలన అష్టైశ్వర్యాలు, సకల సౌభాగ్యాలు లభిస్తాయని పండితులు చెబుతున్నారు. ఈ నెలలో అనేక వ్రతాలు, నోములు ఆచరిస్తారు. ముఖ్యంగా మహిళలు మంగళగౌరీ వ్రతం, వరలక్ష్మి వ్రతం వంటివి చేసి తమ కుటుంబ శ్రేయస్సును కోరుకుంటారు. ఇక శ్రావణ మాసం వివాహాది శుభకార్యాలకు, గృహప్రవేశాలకు, కొత్త పనులు ప్రారంభించడానికి అత్యంత అనుకూలమైనదిగా పరిగణించబడుతుంది. అయితే ఈసారి శ్రావణ మాసం మొదటి రోజే జూలై 25న శుక్రవారంతో ప్రారంభం కాబోతుంది. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారానికి చాలా విశిష్టత ఉంటుంది. ఎందుకంటే శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. అయితే ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి వైకుంఠముని వదిలి భూలోకానికి వచ్చి తన భక్తులచే పూజలను వీక్షిస్తూ, నైవేద్యాలను ఆరగిస్తూ ఎంతో సంతోషపడిపోయి తన భక్తులపై కోరినన్ని వరాల జల్లులను కురిపిస్తుందట.
మరి ఇంతటి శక్తివంతమైన ఈ శ్రావణ మాసంలో మొదటి శ్రావణ శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఇష్టమైన విధంగా మీ ఇంట్లో పూజ చేసుకుంటే చాలు, ఆ అమ్మవారు మీ పూజలకు పొంగిపోయి మీ ఇంటిపై అష్టైశ్వర్యాలను కురిపిస్తుంది. మొదటి శ్రావణ శుక్రవారం రోజున ఇంట్లో పూజ ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చాలా ముఖ్యమైనది. ఆ శుక్రవారం ఏ అమ్మవారిని బాగా పూజించాలి అని అనుకుంటారు. కానీ లక్ష్మీదేవిని శుక్రవారం ఏమీ కాదు, మిగిలిన శుక్రవారాలు కూడా అమ్మవారిని నిష్ఠగా పూజించుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది. కొంతమందికి రెండో శుక్రవారం అంటే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వ్రతం చేసుకోవటం కుదరకపోతే మొదటి శుక్రవారం వ్రతం చేసుకుంటారు. అలా కూడా వ్రతం చేసుకోవచ్చు. అంతేకాకుండా మొదటి శుక్రవారం లక్ష్మీ అమ్మవారిని ఎలా పూజించాలో ఇప్పుడు చూద్దాం. అలాగే శుక్రవారం నాడు అమ్మవారికి తప్పనిసరిగా పెట్టాల్సిన నైవేద్యం, ఆ రోజు కొన్ని చిన్న చిన్న నియమాలు పాటించాలని, అలాగే ఈ మొదటి శ్రావణ శుక్రవారం లక్ష్మీ అమ్మవారిని పూజించేటప్పుడు పాటించవలసిన ముఖ్యమైన పూజా ద్రవ్యాలు ఏంటో కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ప్రత్యేకమైన రోజులు. కాబట్టి ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి విడిగా పీఠాన్ని ఏర్పరచుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. కానీ అందరికీ పీఠం అందుబాటులో ఉండదు కదా. అలా లేని వాళ్ళు పూజా మందిరంలో చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర పీఠం ఉన్నట్లయితే తప్పకుండా పీఠం వేసుకుని లక్ష్మీదేవిని పూజించండి. అమ్మవారి ఫోటో కానీ విగ్రహాన్ని కానీ పట్టుకుని పూజించాలి. అలాగే ఆ పీఠం కింద పద్మం ముగ్గు తప్పనిసరిగా వేసుకోవాలి. శ్రావణ మాసంలో వచ్చే మొదటి శుక్రవారం మాత్రం తెల్లవారుజామున నిద్రలేచి ఇంట్లో పూజ చేసుకోండి. బ్రహ్మ ముహూర్తంలో చేసే పూజ ఎంత విశేషమైనదో మనందరికీ తెలిసిందే. ఆ సమయంలో చేసే పూజ చాలా శక్తివంతమైనది. మన ఇంట్లో ఉన్న దుష్టశక్తులను తరిమేసి మంచిని చేకూర్చడానికి, మన ఇంట్లో అష్టైశ్వర్యాలు సుఖశాంతులు నెలకొల్పడానికి సాక్షాత్తు అమ్మవారు బ్రహ్మ ముహూర్తంలో మన ఇంట్లో ప్రవేశించి శుభ సమయం కూడా. కొన్ని ముఖ్యమైన రోజులు మనకు మళ్ళీ మళ్ళీ రావు. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నిష్ఠగా తెల్లవారుజామున నిద్రలేచి అమ్మవారికి పూజ చేసుకుంటే మీకు చాలా మంచి ఫలితాలను ఉంటాయి. అలా అంత ఉదయాన్నే మనకి పూజ పూర్తవ్వాలి అంటే ఇంట్లో పనులు కూడా ఉంటాయి కదా. తప్పనిసరిగా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకున్నాక ఇంటి ముందు ముగ్గు పెట్టిన తర్వాత మాత్రమే అమ్మవారికి పూజ చేసుకోవాలి.
కాబట్టి ఇంట్లోని పనులన్నీ కూడా ముందు రోజే పూర్తి చేసుకోవాలి. నిద్రపోయే సమయానికి అంట్లు తోమేసుకోవటం, ఇంటిని మ్యాప్ పెట్టేసుకోవటం, అలాగే పూజా సామాన్లు కూడా క్లీన్ చేసుకొని ఉంచుకోవటం, ఇలా అన్నీ కూడా సిద్ధం చేసుకొని ఉంచుకోవాలి. ఈ పనులన్నీ ముందు రోజు నైట్ చేసుకుంటే ఉదయాన్నే పూజ చేసుకోవటానికి మీకు చాలా సులువు అవుతుంది. ఇంటి పని అయిపోయింది కదా, మళ్ళీ తుడవాలా అన్న డౌట్ కూడా చాలా మందికి వస్తుంది. మీరు నైట్ ఎంత క్లీన్ చేసుకున్నా మార్నింగ్ తప్పనిసరిగా చేతులతో పై పైన క్లీన్ చేసుకోవాల్సిందే. అలా క్లీన్ చేయకుండా ఉండకూడదు. దానికి ఎక్కువ సమయం కూడా పట్టదు. కాబట్టి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని తర్వాత మనం నీటుగా రెడీ అయ్యాక అప్పుడు అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. అమ్మవారిని పూజించడం కోసం ఏ ఫోటో అయినా పెట్టుకోవచ్చు. మీ దగ్గర అష్టలక్ష్మి ఫోటో ఉంటే ఆ ఫోటో పెట్టుకోవచ్చు, లేదా లక్ష్మీదేవి ఫోటో అయినా పెట్టుకోవచ్చు. ఇద్దరు లక్ష్మీనారాయణలు కలిసి ఉన్న ఫోటో పెడితే చాలా చాలా మంచిది. అమ్మవారి విగ్రహం పెట్టుకొని ఆ విగ్రహానికి పూజ చేసుకోవచ్చు. విగ్రహం లేకపోతే పసుపు ముద్దతో కూడా అమ్మవారిని చేసుకుని పూజ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి వెండి దీపంలో దీపం పెడితే చాలా మంచిది. అలాగే దీపంలో ఆవు నెయ్యి వేసి దీపారాధన చేస్తే మీకు ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అమ్మవారిని పూజించడం వచ్చిన వాళ్ళు షోడశోపచార పూజలతో అమ్మవారిని పూజ చేసుకుంటే చాలా మంచిది. అలా పూజ చేస్తే మనకి శుభం జరుగుతుంది. ఒకవేళ ఆ పూజ చేయటం రాని వాళ్ళు లక్ష్మీ అష్టోత్తరంతో పూజ చేసుకోవచ్చు. ఈ రెండిట్లో ఏ పూజ చేస్తున్నా అమ్మవారిని అష్టోత్తరం మాత్రం తప్పనిసరిగా చేయాలి. అమ్మవారి దగ్గర పువ్వులని ఉంచుతూ అష్టోత్తరం చేసుకోవాలి. లేదంటే అక్షింతలతో కూడా పూజ చేయొచ్చు. అమ్మవారికి ఎదురుగా విగ్రహం ఉన్నట్లయితే విగ్రహం పాదాల దగ్గర కుంకుమ వేస్తూ అష్టోత్తరం చేసుకోవచ్చు. ఒకవేళ లేకపోతే గౌరీదేవి పైన కొంచెం కొంచెం కుంకుమ వేసుకుంటూ అష్టోత్తరం చేసుకోవచ్చు. కుంకుమ పూజ చేసుకుంటూ కూడా అష్టోత్తరం చేయొచ్చు. అష్టోత్తరం అయితే తప్పనిసరిగా చేసుకోవాలి. ఇంట్లో పిల్లలతో హడావిడిగా ఉన్నవాళ్ళు ఉంటారు కదా, అలాంటి వారు అష్టోత్తరం ఒకటి చదువుకుంటే సరిపోతుంది. అమ్మవారికి స్తోత్ర పారాయణాలంటే చాలా ఇష్టం. అందులో ముఖ్యమైనవి కనకధార స్తోత్రం, శ్రీ సూక్తం తప్పకుండా చదవాలి. తద్వారా ఇంట్లో ఆర్థిక పరిస్థితి మెరుగుపడే దారి కనిపిస్తుంది. వీలైతే శ్రావణ మాసంలో ఈ 5 శుక్రవారాలు కూడా లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకోండి. వీలైతే 108 పువ్వులు మీ దగ్గర ఉంటే ఆ పువ్వులు వేస్తూ అమ్మవారి దగ్గర ఉంచుతూ అష్టోత్తరం చేసుకోవాలి. ఇప్పుడు ఉన్న రోజుల్లో చాలా మందికి వీలుకాక ఉద్యోగాలు చేసేవారు, ఇంట్లో పిల్లలతో సమయం కుదరని వాళ్ళు, హడావిడిగా ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు అష్టోత్తరం ఒకటి చదువుకుంటే సరిపోతుంది.
అమ్మవారికి స్తోత్ర పారాయణాలంటే చాలా ఇష్టం. అందులో ముఖ్యమైనవి కనకధార స్తోత్రం, శ్రీ సూక్తం, అష్టలక్ష్మి స్తోత్రం తప్పకుండా పాటించాలి. శ్రావణ మాసంలో శుక్రవారం వీలైనంత వరకు వీటిని చదువుకోండి. ఈ స్తోత్రాలు చదవటానికి కొంచెం కష్టంగా ఉంటుంది. చదవటం రాని వాళ్ళు కనీసం ఫోన్లో పెట్టుకుని పూజ చేసుకుంటూ వింటూ ఉంటే మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అంత శక్తివంతమైనది ఈ కనకధార స్తోత్రం, శ్రీ సూక్తం, అలాగే మహాలక్ష్మి అష్టకం ఉంటుంది కదా. ఇది ఈజీగా ఎవరైనా చదువుకోవచ్చు. బ్రహ్మ ముహూర్తంలో పూజ అంటే మామూలు విషయం కాదు. ఆ టైంలో చాలా శక్తి ఉంటుంది. ఈ పూజ అనేది ఉదయం 4 నుండి 6 లోపు మనం పూజ చేసుకోవాలి. ఒక్కసారి మీరు తెల్లవారుజామున పూజ చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో కూడా శుభశకునాలు కనిపిస్తాయి. కుదిరితే సుగంధ ద్రవ్యాలు వేయటానికి ప్రయత్నించండి. ఇల్లంతా మంచి సువాసన వస్తుంది. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా బయటకు వెళ్ళిపోతుంది. అలాగే ఇల్లు మొత్తం 4 మూలలలో కూడా సాంబ్రాణి ధూపం తప్పకుండా వేయాలి. అలాగే అమ్మవారికి నైవేద్యంగా ఏం సమర్పించాలి అంటే శ్రావణ మాసంలో ఈ 5 శుక్రవారాలలో ఏదో ఒక వండిన నైవేద్యాన్ని అమ్మవారికి పెట్టండి. అంటే ఆవు పాలతో చేసిన బెల్లం పరమాన్నం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఆవు పాలు దొరకని పక్షాన ఏ పాలైనా సరే ఉపయోగించి అమ్మవారికి పరమాన్నం వండి నైవేద్యంగా పెట్టాలి. లేదంటే పులిహోర కానీ, బెల్లం పాయసం కానీ, బూరెలు కానీ ఇలా ఏదైనా సరే నైవేద్యంగా తప్పకుండా వండి సమర్పించుకోవాలి. ముఖ్యంగా ఇవన్నీ చేయటం కంటే ముందే ద్వారాన్ని పూజించాలి. శుక్రవారం నాడు గుమ్మాన్ని శుభ్రంగా కడిగి పసుపు, కుంకుమ, బియ్యం పిండితో అలంకరించి తర్వాత ముగ్గులు పెట్టి పువ్వులు పెట్టి గడపని చక్కగా అలంకరించుకుని ఆ తర్వాత దీపారాధన చేసుకుని ఇంట్లో పూజ చేసుకోవాలి. ముందుగా దీపం వెలిగించిన వెంటనే తులసి కోట దగ్గర కూడా దీపారాధన వెలిగించుకోవాలి. దీపారాధన చేసుకుని ఆ తర్వాత ఇంట్లో మిగిలిన పూజ చేసుకోవచ్చు. ఈ శ్రావణ మాసంలో నెల మొత్తం కూడా లక్ష్మీదేవిని పూజించాలి అనుకునే వాళ్ళు మాంసాహారం అస్సలు తినకూడదు. అలాగే లక్ష్మీ పూజ శ్రావణ శుక్రవారం చేసుకునే వాళ్ళు బ్రహ్మచర్యాన్ని తప్పకుండా పాటించాలి. ఉదయం సాయంత్రం టిఫిన్ చేసి వంటిపూట భోజనం చేస్తే చాలా మంచిది. శ్రావణ శుక్రవారం నాడు ఇలా పూజ అంతా పూర్తయిన తర్వాత ఇక మీకు సమయం దొరికినప్పుడు దగ్గరలో ఉన్న లక్ష్మీ అమ్మవారి గుడికి వెళ్ళి అమ్మవారి దర్శనం కూడా చేసుకుంటే చాలా మంచిది. varalaxmi వ్రతం చేసుకున్నప్పుడే కాదు, ఈ శ్రావణ శుక్రవారంలో కూడా మీరు ఎవరైనా ముత్తైదులకి తాంబూలాలు ఇవ్వచ్చు. మీరు ఎవరికైనా సరే ముగ్గురికి కానీ ఐదుగురికి కానీ ఇలా ఎంతమందికైనా సరే తాంబూలం ఇవ్వచ్చు. వీలైతే జాకెట్ ముక్కలు పెట్టి తాంబూలం ఇవ్వచ్చు. అలా ఎవరైనా వాళ్ళు కనీసం 2 అరటి పండ్లైనా సరే తాంబూలంగా ఇవ్వచ్చు. తాంబూలం ఇచ్చేటప్పుడు వాయనంలో తప్పకుండా ఆకు వక్క ఉండేలాగా చూసుకోవాలి.
అలాగే కొద్దిగా శనగలను కూడా వేసి తాంబూలంగా ఇవ్వచ్చు. ఇలా తాంబూలం ఇచ్చిన తీసుకున్న చాలా మంచిది. ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత సాయంత్రం కూడా లక్ష్మీ అమ్మవారిని తప్పక పూజించాలి. సాయంత్రం 6 సమయంలో ఇంట్లో దీపారాధన చేసి పూజ చేయాలి. సాయంత్రం సంధ్యా సమయంలో ధూపం వేస్తే కూడా చాలా మంచిది. దీపారాధన చేసుకుని అమ్మవారికి షోడశోపచారాలు సమర్పించుకుని ఇంటి మొత్తం కూడా సాంబ్రాణి ధూపం వేసుకుంటే సరిపోతుంది. అలాగే మీ దగ్గర ఉన్న పాలు, పండ్లు, తేనె, ఎండు ఖర్జూరం ఇలా ఏవైనా సరే నైవేద్యంగా అమ్మవారికి సమర్పించి పూజలు పూర్తి చేసుకోవచ్చు. తద్వారా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఆనందంగా జీవిస్తారు. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఓం లక్ష్మీదేవి నమః అని చెప్పి చిన్న కామెంట్ చేయండి. ధన్యవాదాలు.